Welcome to Star nine News.
Udayagiri నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేసి ఉదయగిరి కోటపై టీడీపీ జెండా రెపరెపలాడిద్దామంటూ ఉదయగిరి కోట ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా చేయడమే తన లక్ష్యమని ఉదయగిరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాకర్ల సురేష్ తెలిపారు. మంగళవారం జలదంకిలోని స్థానిక పద్మావతి కళ్యాణ మండపంలో మండల పార్టీ అధ్యక్షులు పులుగుంట మధుమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు, కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ ఒక అవకాశం ఇవ్వండి, ఉదయగిరి నియోజకవర్గాన్ని ఆదర్శవంతంగా అభివృద్ధి చేస్తానని, ప్రత్యేకంగా నాకు అవకాశం ఇచ్చిన చంద్రన్నకు, లోకేష్, పవనన్నలకు నేను రుణపడి ఉంటానని తెలిపారు. ఎలాంటి అవినీతి లేకుండా ఉదయగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తామని తెలిపారు. రాజకీయాల్లోకి రావడానికి కుటుంబ వారసత్వం అక్కరలేదని, ప్రజాసేవ చేయాలని దృఢ సంకల్పం, అంకితభావం ఉంటే చాలని, అలాంటి వారికి తప్పక ఆదరణ లభిస్తుందని సురేష్ తెలిపారు. యువత ఓటు అనే వజ్రాయుధంతో రాష్ట్రంలో అరాచక పాలన సాగిస్తున్న వైసీపీ పాలనను అంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం పరిశీలకులు వికాస్ హరికిషన్, వంటేరు జయచంద్రారెడ్డి, పూనూరు భాస్కర్ రెడ్డి, కొర్రపాటి రామారావు, మందపల్లి మాల్యాద్రి యాదవ్, కంచర్ల వినోద్ నాయుడు, పచ్చ పెంచల్ నాయుడు, సర్పంచ్ ఉన్నం సరస్వతి, రవి, మునగాల తిరుమలరెడ్డి, అప్పలనాయుడు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
షాపు లేదు. ఎనిమిది ఎనిమిది మండలాలు ఉన్నాయి ఇక్కడ, రెండు లక్షల ఎనభై ఐదు వేల కుటుంబాలు ఉన్నాయి. ఇంత ఇంతమంది మీరు అనుకుంటారు రెండు సామాజిక వర్గాలు బాగా బలమైనవి. రెండు సామాజిక వర్గాల్లో కూడా నేను ఎంతో మంది వందల మంది ఇళ్ల లోపలికి వెళ్ళి చూడడం జరిగింది. కనీసం రోజు దొరకని పరిస్థితి, లోపలికి వెళ్ళి కూర్చుంటే తెలుస్తుంది వాళ్ళు పడే బాధలు. మన పార్టీ కార్యకర్తలు ఎంతో మంది ఫైనాన్షియల్గా ఎన్నో ఆ పనులు చేసి కొంతమంది లాస్ అయి ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ టైం పెట్టి ఎనభై మూడు ఎనభై మూడు నుంచి పార్టీ జెండా మోస్తున్న ఎంతో మంది పెద్దవాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఎంతో మంది పెద్దవాళ్ళు ఎనభై మూడు నుంచి పార్టీ జెండా మోస్తున్న మేము మేమందరం ఇక్కడ నిల్చొని అందరం కూర్చొని మాట్లాడుతున్నామంటే తాత మీరు మీరు మోసిన జెండా ఇది, ఎనభై మూడు నుంచి మీరు మోసిన జెండా, మీకు నేను గౌరవం నేను తీసుకొస్తాను, మిమ్మల్ని ముందు వరుసలో నేను నిలబెడతాను. ఎవరైనా సరే ఎనభై మూడు నుంచి పార్టీ కోసం కష్టపడ్డారంటే ముందు నేను నిల్చోబెడతాను పార్టీ పరంగా. మొదటి సంవత్సరంలో ఎవరైతే ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడతా ఉన్నారో అందరినీ అడ్రస్ చేయడం జరుగుతూ ఉంది. లోకేష్ బాబు గారు ఇచ్చిన ధైర్యంతోనే చెప్తా ఉన్నాను నేను ఆ మాట. అందరినీ కేడర్ అందరినీ కూర్చోబెట్టుకొని ఎవరు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడ్డారు, ఏం చేశారు అన్నీ కూర్చోబెట్టుకుని సమస్యలు ఒక వన్ ఇయర్లో ఎంతో కొంత మనం రిజాల్వ్ చేసేదానికి ట్రై చేస్తాము. నేను మీకు